Hi, hello, very good morning. మీ అందరికీ కూడా చాలా చాలా thanks. నన్ను ప్రతిరోజు సపోర్ట్ చేస్తూ ఈరోజు డే టెన్త్కి తీసుకొచ్చారు. నా వెయిట్ లాస్ ఛాలెంజ్లో డే టెన్త్కి నేను సక్సెస్ఫుల్గా రీచ్ అయ్యాను. మీ అందరి సపోర్ట్ ఇలానే ఉంటే రిమైనింగ్ ఎయిటీ డేస్ని కూడా సక్సెస్గా కంప్లీట్ చేస్తాను. అండ్ ఈరోజు మీ అందరికీ తెలిసిందే, మన ఎనర్జెటిక్ ఎన్హాన్సర్ని అంటే మన ఎఫ్ టేక్ ఆఫ్ వల్ల లెమన్ ఫ్లేవర్ ఎన్హాన్సర్ని తీసుకోవడానికి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you my dear friends, thank you, bye bye.
One hour later.
Hi, hello, good morning. Already నేను ఎన్హాన్సర్ మీ అందరితో షేర్ చేసుకొని తాగేశాను. అండ్ ఈరోజు సక్సెస్ఫుల్ కంప్లీట్గా తాగాల్సిన నా టిఫిన్ ఉంది కదా, సో బ్రేక్ఫాస్ట్ కోసం మీ అందరికీ తెలిసిందే, మన ఎఫ్ టేక్ ఆఫ్ వాళ్ళ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ షేక్ తాగేద్దాం వెయిట్ లాస్ ఛాలెంజ్కి. ఓకే, ఇదిగోండి వాటర్ తీసుకున్న వాటర్లో మన thirty five grams of shake వేసేసుకున్నాము. సో ఈ పౌడర్ని క్లోజ్ చేసి అలా షేక్ చేసేసుకుందామా? ఓకే, మన థర్టీ సెకండ్స్ షేక్ చేసిన తర్వాత మన yummy yummy F take off breakfast రెడీగా ఉంది. సో ఈ యమ్మీ యమ్మీ బ్రేక్ఫాస్ట్ని ఎంజాయ్ చేయడానికి నేను రెడీ, మీరు రెడీ అయితే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. దీన్ని ఎలా ఆర్డర్ చేసుకోవాలి ఏంటనేది మేము నేను మీకు సపోర్ట్ చేస్తాను. Thank you so much. ఇలానే మీరు నన్ను బ్లెస్ చేస్తూ అన్ నా వెయిట్ లాస్ ఛాలెంజ్లో నేను సక్సెస్ గోల్ని రీచ్ రీచ్ అవ్వడానికి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much my dear friend. Thank you, bye bye.